Welcome to studio N Telugu. గుంటూరు జిల్లా మంగళగిరిలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి మరియు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మరియు జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
మంగళగిరి నియోజకవర్గంలో ప్రజలు డెబ్బై ఆరు అర్జీలు అందినట్లు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. సంబంధిత శాఖల అధికారులకు అర్జీల రూపంలో వచ్చిన సమస్యలను వారం రోజుల్లో పరిష్కరించాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఐదు సంవత్సరాలకు మించి విధులు నిర్వహిస్తున్న పోలీస్ సిబ్బంది త్వరలో మార్పులు చేర్పులు ఉంటాయని తెలిపిన జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు.
కూడా కలెక్టరేట్లో గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహిస్తాం. అలాగే ఎస్పీ గారు కూడా వాళ్ళ ఆఫీస్లో కార్యక్రమం అనేది నిర్వహిస్తారు. ఈసారి ఏంటంటే మనకి జిల్లాలో చాలా ఏరియాల నుంచి ప్రతిసారి సోమవారం అయితే గుంటూరుకి సమస్యలు తీసుకొని అర్జీదారులు అందరూ కూడా వస్తున్నారు. వాళ్ళకి కన్వీనియన్స్ గా ఉండడానికి ప్లస్ మనకి కూడా కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో నియోజక స్థాయిలో చేసినప్పటికీ అక్కడ ఉన్న ఇంకా కూడా ప్రజల్లో అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో కూడా సోమవారము గ్రీవెన్స్ నిర్వహించడానికి మన కలెక్టర్ నేను ఎస్పీ గారు డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇవాళ మనము మంగళగిరి చేయడం జరిగింది. ప్రతి ఆల్టర్నేట్ వీక్ కూడా, ఎందుకంటే మళ్ళీ గుంటూరుకి కూడా పెటిషనర్స్ అంతా వస్తూ ఉంటారు కాబట్టి అక్కడ లేరు కలెక్టర్ గారు అనే ఆర్ ఎస్పీ గారు అక్కడ లేరు అనే ఫీలింగ్ కాకుండా ఉండడానికి ప్రతి ఆల్టర్నేట్ వీక్ ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో కూడా గ్రీవెన్స్ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయడానికి డెసిషన్ తీసుకున్నాము. ఇదే కాకుండా సోమవారం సోమవారం ఖచ్చితంగా జేసీ గారి ఆధ్వర్యంలో ఏ రోజైతే కలెక్టర్ నేను లేను అలాగే ఎస్పీ గారు అక్కడ వాళ్ళ ఆఫీస్లో కలెక్టరేట్లో జేసీ గారు ప్లస్ అడిషనల్ ఎస్పీ ఆధ్వర్యంలో గ్రీవెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి నెల అంటే మనకి ఆల్టర్నేట్ వీక్స్ అన్నప్పటికీ నెలకే రెండే అవుతుంది. సో ఇంకొకసారి సేమ్ కాన్స్టిట్యుయెన్సీకి రావడానికి కనీసం క్వార్టర్ అనుకోండి, ఎందుకంటే సెవెన్ కాన్స్టిట్యుయెన్సీస్ కదా, ఈవెన్ రూరల్ ఫైవ్ కాన్స్టిట్యుయెన్సీస్ అనుకున్నా మనకి మినిమం టూ మంత్స్ అవుతుంది మళ్ళీ బ్యాక్ రావాలంటే.
ఏ సమస్యలకు
లో అంటే ఇప్పుడు మనము జిల్లా లెవెల్లో కూడా చూస్తే మనకి ఫోర్ డిపార్ట్మెంట్స్ కంప్లైంట్స్ ఎప్పుడు కూడా ఎక్కువ వస్తున్నాయి. So revenue, police, urban, rural. So ఈ పంచాయతీ ఇది కాకుండా స్కీమ్స్ రిలేటెడ్ పెన్షన్ ఇలాంటి కార్యక్రమాల కోసం ఎక్కువ వస్తున్నారు. సో ఈ ఫైవ్ డిపార్ట్మెంట్స్ రిలేటెడ్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందుకే రెవెన్యూకి ఇవాళ సబ్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, మళ్ళీ పంచాయతీ డిపిఓ గారిని కూడా తీసుకొని రావడం జరిగింది. సో that ఆ డిపార్ట్మెంట్ ఇష్యూస్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి వాళ్ళతో గ్రీవెన్స్. ఇది కాకుండా మనకి మనం అపాయింట్ చేసిన constituency special officer, mandal special officer, district officer కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు ఫాలో అప్ చేయడానికి అవకాశం ఉంది.
ఎన్ని రోజుల పరిష్కారం?
మనకి పరిష్కారం టైం అనేది మనకి ఇప్పుడు పీజీఆర్ఎస్ సిస్టంలో ఏ ఎటువంటి గ్రీవెన్స్ ఎన్ని రోజులు ఉందో ఆ టైంలోనే పరిష్కారం.
మనం ఆల్రెడీ పోలీస్ పరంగా కూడా సెవెన్ సబ్ డివిజన్స్ ఉన్నాయి. సో ప్రతి సోమవారం కూడా మన హెడ్ క్వార్టర్స్లో గ్రివెన్సెస్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంటాయి. కాకపోయినా కొంతమంది ప్రజలు ట్రావెలింగ్ చేయడం కూడా కష్టంగా ఉంటాయి కాబట్టి కలెక్టర్ మ్యామ్తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది. So based on that collector ma'am నేను ఎలాగ అనుకున్నామంటే ఆల్టర్నేట్ వీక్స్ ఏదో ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళి గ్రివెన్సెస్ తీసుకుంటామని చెప్పి అనుకున్నాము. సో that police, revenue అందరూ కలిపి ఉన్నాం కాబట్టి ఒకవేళ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇష్యూస్లో కనెక్టెడ్ ఉందంటే కూడా then and there ఇప్పుడు నా తరపు నుంచి ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. సో అప్పుడు అక్కడికక్కడే ఒకసారి డిస్కషన్ చేసుకొని పరిష్కారం అవడానికి కూడా స్కోప్ ఎక్కువ ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని ఈ రోజు మన మంగళగిరి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో స్టార్ట్ చేయడం జరిగింది. So next week Guntur head క్వార్టర్స్లో అటెండ్ చేస్తాము. దానికి నెక్స్ట్ వీక్ మ్యామ్తో పాటు డిస్కస్ చేసి వేరే ఏదైనా అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో పెట్టాలంటే పెడతాము. అది కొంచెం ఒక టూ త్రీ డేస్ ముందే ఆ కన్సర్న్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో అనౌన్స్ చేస్తూ కావాల్సిన ఆ పబ్లిసిటీ ఇస్తూ కండక్ట్ చేస్తాము చెప్పి ప్లాన్ చేస్తున్నాము. వేకెన్సీస్ ఉన్నాయి, అది మళ్ళీ గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఫిల్ చేసిన తర్వాత కొన్ని అది ఇంప్రూవైజేషన్ చేస్తాము. As of now man power కాకుండా టెక్నాలజీ వాడి ఇంకా కొన్ని ఎలాగా చేయాలన్నది కూడా డిస్కస్ చేస్తున్నాము. మ్యామ్ సపోర్ట్ కూడా అడిగాము. కమింగ్ డేస్లో అది కూడా కొన్ని ఇంప్లిమెంట్.